25 సంవత్సరాల 25 కేజీలు బియ్యం కాదు మనకు కావాల్సింది, 25 సంవత్సరాల ఫ్యూచర్ కావాలి, 25 సంవత్సరాల భవిష్యత్తు ఇవ్వడానికి వచ్చాం మేము. అందుకని మీరు అండగా కావాలి, మీ సహకారాలు కావాలి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీరందరూ కష్టపడ్డారు. నిన్న ట్రైన్ ఎందుకు జర్నీ ఎందుకు చేసామంటే, తుని అనే ఒక సంఘటన, దుర్ఘటన, రైలు బోగిలు కాల్చేయడం అనేది అది మనకి మన రాష్ట్ర చరిత్రలోనే ఒక మచ్చలాగా అయిపోయింది. నేనేమంటానంటే, ఒక సమస్య 10 మంది అరుస్తున్నప్పుడు మనం వెళ్ళి అడగాలి, ఏంటి సమస్య, వినాలి. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నామంటే, మీరు వినండి సమస్య, లక్షల మంది రోడ్ల మీదకి వచ్చారు, వినండి వాళ్ళ సమస్య ఏంటో. అంటే గొడవ జరిగి దుర్ఘటన జరిగే వరకు మీరు ఎందుకున్నారు అంటే, రాష్ట్ర ప్రభుత్వం కావాలని దుర్ఘటన జరిగేలా చేయడానికి ఉందా అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఉదాహరణకి మన ధవళేశ్వరం బ్రిడ్జి మీద వస్తుంటే మన పోలీసులు లేరు. 3 గంటల ముందు పోలీసులు వ్యవస్థ చెప్తామని మీకు పర్మిషన్ క్యాన్సిల్ చేశాను, 3 రోజుల ముందు ఇచ్చిన పర్మిషన్ 3 గంటల ముందు చేస్తామంటే అది ఏం చెప్పడం, ఏం సంకేతాలు పంపిస్తామంటే మీరు నలిగి చచ్చిపోండి, గోదావరిలో పడిపోండి, వేల వందల మంది పడిపోతే అది ఒక న్యూస్ అవుద్ది. అదే మీరు ఆలోచించేది, ఇదే ప్రభుత్వాలు ఆలోచించాల్సింది, ఇదే పోలీసు వ్యవస్థ ఆలోచించాల్సింది, ఇలాంటి పోలీసు ఇలాంటి సంకేతాలు పంపాల్సింది ముఖ్యమంత్రి గారు. అందుకని ఇలాంటి వ్యక్తులు కాదు, మనకి బాధ్యత కూడిన వ్యక్తులు కావాలి సమాజంలో. పంచాయతీ స్థాయి నుంచి, గ్రామాల నుంచి, టౌన్స్ నుంచి, చిన్నపాటి పట్టణాల నుంచి పెద్ద నగరాల దాకా బాధ్యతతో కూడిన వ్యక్తులు కావాలి. మేము చాలా బాధ్యతకు వచ్చాం, దెబ్బ తింటానికి రెడీగా ఉన్నాం. గెలుపు కూడా మా టర్మ్స్ అండ్ కండిషన్స్, మా విలువల మీద దాని మీద మేము గెలుపు కావాలని కోరుకుంటున్నాం. కానీ అడ్డగోలు మేము కూర్చోబెట్టి అడ్డదారులతో గెలుపు మనకు వద్దు. ఎదుగుదాం, మెట్టు మెట్టుగా ఎదుగుదాం. ఎందుకంటే పునాది, ఒక పునాది చేసేటప్పుడు చాలా కష్టం, నరకం ఉంటుంది, నరకప్రాయం ఉన్న దగ్గర ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఒక్క రోజు ఒకరు కూర్చునేవాడిని, ఎవరు ఉండేవాళ్ళు కాదు. నా పక్కన ఓదార్చడానికి ఒకడు ఉండేవాడు.